మహేశ్వరం నియోజకవర్గం ఆర్కేపురం డివిజన్లోని శ్రీ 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 కుర్తాలం సిద్ధేశ్వర మహాభారతి పీఠాధిపతి ఆశీస్సులతో ప్రత్యంగిర వరాహి మాత నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నామని టెంపుల్ కార్యదర్శి శ్రీనివాస్ తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి పాల్గొని ఆలయంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. అమ్మవారి ఆశీస్సులు ప్రజలందరికీ ఉండాలని సబితా ఇంద్రారెడ్డి అన్నారు. ఆలయం సెక్రటరీ శ్రీనివాస్ మాట్లాడుతూ, తొమ్మిది రోజుల పాటు వరాహి మాత నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతాయని, కుంకుమార్చనలు, పూజలు, యజ్ఞాలు జరుగుతాయని తెలిపారు. ప్రత్యంగిరా మాత అమ్మవారిని దర్శించుకున్న ప్రతి భక్తులు సుసంపన్నులై వారు మంచి జీవితం గడుపుతారని తెలిపారు. తెలుగు రాష్ట్రాల నుండే కాకుండా దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల నుండి భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి అమ్మవారి దర్శనం చేసుకుంటారని తెలిపారు. కార్యక్రమంలో మహేశ్వర నియోజకవర్గం బీఆర్ఎస్ ప్రధాన కార్యదర్శి మురుకుంట్ల అరవింద్ శర్మ, ఆర్కేపురం డివిజన్ బీఆర్ఎస్ అధ్యక్షుడు పెండ్యాల నాగేష్, మహిళా నాయకురాలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడే చెప్పండి.
ఓం శ్రీ మాత్రే నమః.
పైకి.
నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. కుర్తాళం శ్రీ సిద్ధేశ్వరి పీఠాధిపతులు, పరమహంస పరివ్రాజకాచార్యులు, మహిమాన్విత యోగి, నడిచే దైవం జగద్గురువులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారి ఆశీస్సులతో శ్రీ వారాహిదేవి నవరాత్రోత్సవాలు మన తెలంగాణలో హైదరాబాద్ కొత్తపేట శ్రీరామకృష్ణాపురంలో కుర్తాళం శ్రీ సిద్ధేశ్వరి పీఠ విభాగ ఆదిపరాశక్తి ప్రత్యంగిర పరమేశ్వరి మందిరంలో చాలా వైభవంగా సాగుతున్నాయి. ప్రతిరోజు అమ్మవారికి విశేష పద్దెనిమిది రకాల ద్రవ్యాలతో అభిషేకము, అర్చనలు, హోమాలు, అదేవిధంగా మహిళలచే కుంకుమార్చన, ప్రతిరోజు సాయంత్రం పారాయణలు, ప్రతిరోజు రాత్రి అమ్మవారికి విశేష మహా నక్షత్ర హారతల సేవ జరుగుతుంది. చాలా వైభవంగా, ఘనంగా, కనుల పండుగగా సాగుతున్నాయి. మాకు తెలిసి ప్రతినిత్యం ముప్పై వేల పైచిలుకు భక్తులు అమ్మవారిని దర్శించుకుంటున్నారు. మీరు అక్కడ చూస్తున్నారు క్యూ, ఉదయం ఆరు గంటల నుంచి బయటంతా కూడా కిలోమీటర్లు కిలోమీటర్లు క్యూ ఉంటున్నది. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇవాళ చాలా శక్తి దేవత, మహిమాన్విత దేవత, మహిమాన్విత క్షేత్రం ప్రత్యంగిర వారాహి హోమాలకి ప్రసిద్ధి చెందిన క్షేత్రం. ఇవాళ భారతదేశం నలుమూలల నుంచి అన్ని రాష్ట్రాల నుంచి భక్తులు ఇచ్చేస్తున్నారు. అమ్మవారు అందరినీ అనుగ్రహిస్తున్నారు. ప్రతిరోజు అతి శక్తివంతమైన మహిమాన్వితమైన వారాహి ప్రత్యంగిర హోమాలు జరుగుతున్నాయండి. లక్ష్మీ గణపతి, సిద్ధగురువు, కాలభైరవ, బగళాముఖి, వారాహి ప్రత్యంగిర ఈ యొక్క మూల మంత్రాలతో హోమాలు జరుగుతాయి. చాలా శక్తి దేవత. నిజంగా మనందరి అదృష్టం మన తెలంగాణలో కొత్తపేట హైదరాబాద్లో ఇటువంటి శక్తి దేవత. ఇవాళ చెప్పాలంటే హైదరాబాద్లో ఉన్న అతిపెద్ద పుణ్యక్షేత్రాలతో పాటు ఇవాళ మన దగ్గర కూడా ఇవాళ చూస్తున్నారు ఇన్ని వేల మంది దర్శించుకున్న ఏకైక క్షేత్రం మనది కూడా కాబోతున్నది భవిష్యత్తులో.
అటువంటి సాధన, ప్రత్యంగిర సాధన, వారాహి సాధన, కాళీ సాధన, కాల భైరవ సాధన, దశ మహావిద్య సాధన, ఇవన్నీ చేసుకునే భాగ్యం, అవకాశం మనకు కల్పించారు కుర్తాళం పీఠాధీశ్వరులు జగద్గురువులు శ్రీ స్వామివారి అనుగ్రహం, ఉత్తర పీఠాధిపతులు శ్రీ దత్తేశ్వరానంద భారతి మహాస్వామి వారి అనుగ్రహం, ఆదిపరాశక్తి శ్రీ ప్రత్యంగిర పరమేశ్వరి దేవి అనుగ్రహం, శ్రీ వారాహి దేవి అనుగ్రహం ప్రపంచవ్యాప్తంగా అందరికీ అందాలని, సృష్టిలో ఉన్న ప్రతి జీవరాశికి అందాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం. అవకాశం ఉన్న భక్తులు దర్శించుకునే ప్రయత్నం చేయండి. ప్రతిరోజు అమ్మవారికి ఇక్కడ కుంకుమార్చన జరుగుతుంది. ఎటువంటి రుసుము లేదు. మన తెలంగాణలో హైదరాబాద్ కొత్తపేట దిల్సుఖ్ నగర్ దగ్గర శ్రీరామకృష్ణాపురంలో కుర్తాళం శ్రీ సిద్ధేశ్వరి పీఠ విభాగం జగద్గురువులు శ్రీ స్వామివారు ప్రతిష్ఠించిన అమ్మవారి దేవాలయంలో దర్శించుకోండి. మీ యొక్క సమస్యలన్నీ తొలగించుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. ఓం శ్రీ మాత్రే.